ఈ రోజు ఈ వేదిక మీద ఉన్న మేము ఎవరమైన ఆ పక్క నుంచి ఆది శ్రీనివాస్ గారి నుంచి మొదలుపెడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జిల్లా పార్టీ అధ్యక్షుడుగా ఈ రోజు ఎమ్మెల్యేగా విప్పుగా వారు బాధ్యతలు ఇక్కడ ఉన్న శ్రీహరి గారు జన్పిటీసీగా కార్యకర్త స్థాయి నుంచి జన్పిటీసీ జెడ్పీటీసీ నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడు జిల్లా పార్టీ అధ్యక్షుడి నుంచి శాసనసభ్యులు శాసన సభ్యుడి నుంచి ఈరోజు మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈ రోజు ఈ వేదిక మీద కూర్చున్న పట్టి విక్రమార్క గారు ఎన్ఎస్వై నుంచి సీఎంపీ లీడర్ గా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా వారు ఈరోజు రోజు బాధ్యతలు చేపట్టి ఈ పక్కన మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్వై రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే కార్యనిర్వాహక అధ్యక్షుడు శాసన మండలి సభ్యుడు ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ గా వారు రోజు బాధ్యతలు నిర్వహిస్తున్నారు ఆ పక్కన సంపత్ కుమార్ గారు ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా అదే విధంగా ఏఐసిసి రోజు వారు బాధ్యతలు ఆ పక్కన పెద్దలు గారు ఒకప్పుడు అసెంబ్లీలో యూత్ కాంగ్రెస్ నాయకుడుగా సుధీర్ కుమార్ గారు నేతృత్వంలో ఆనాడు నిరసన కార్యక్రమంలో శాసనసభలోకి దూసుకెళ్లి స్పీకర్ వరకు చేరుకుంటే ఆ రోజు ముప్పై రోజులు యూత్ ఉపాధ్యక్షుడిగా ఆరు ముప్పై మూడు ముప్పై నాలుగు ఏళ్ల వయసులో మంత్రిగా పార్టీలో బాధ్యత నిర్వహిస్తే తప్పకుండా అవకాశాలు వస్తాయి ఇంకా చాలా మంది ఉన్నారు వంశీకృష్ణ గారి జిల్లా పార్టీ అధ్యక్షుడే ఎమ్మెల్యే అక్కడ నాయన రాజేందర్ రెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షుడే ఎమ్మెల్యేగా ఉన్నారు అదే విధంగా ఇక చాలా మంది శంకర్ నాయక్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఈ రోజు ఎమ్మెల్సీగా వారు బాధ్యత సికింద్రాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు రాజ్యసభ ఉన్నారు రాజ్ ఠాకూర్ పెద్దపల్లి జిల్లా శాసన శాసనసభ్యుడుగా ఉన్నారు ఇట్లా చాలా మంది వేదిక నాయకుడుగా డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ గారు జిల్లా పార్టీ అధ్యక్షుడు శాసనసభ్యుడు అయిన అట్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఎక్కడ ఉన్నారో వారు ఎమ్మెల్యేగా జిల్లా పార్టీ అధ్యక్షుడుగానే ఈ రోజు మంత్రిగా బాధ్యతలు చేపట్టింది చాలా మంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీలు గతంలో ఏ విధంగా ఉన్నా నేను రెండు వేల పద్దెనిమిదిలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడిగా రెండు వేల ఇరవై ఒకటిలో పిసిసి అధ్యక్షుడిగా రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన అంటే కాంగ్రెస్ పార్టీ పార్టీ బాధ్యత నుంచే నాకు ఈ ఎదుగుదల ఈ ప్రమోషన్ వచ్చింది ఈ వేదిక మీద చాలా మంది అక్కడ ఉండే సిఆర్ గారు కావచ్చు చాలా మంది ఆ వరుసలో సురేఖ గారు కావచ్చు మీరందరూ జిల్లా పార్టీ అధ్యక్షులుగా రాణించారు కాబట్టి పార్టీకి సేవలు అందించిన ప్రజల్లో ఉన్నారు కాబట్టి పార్టీ ఈ రోజు గుర్తించి వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ రోజు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మంత్రులుగా ఇవన్నీ బాధ్యతలు అప్పగించడం జరిగింది నేను పిసిసి అధ్యక్షుడు అయినప్పుడు కొంతమంది ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కానీ డిపార్ట్మెంట్స్ కు బాధ్యత తీసుకోమంటే మా పెద్ద లీడర్లను మేము రాష్ట్ర స్థాయి నాయకులము జాతీయ స్థాయిలో మాకు గుర్తింపు ఉంది మేము ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ డిపార్ట్మెంట్స్ చైర్మన్ గా మేము బాధ్యత తీసుకోమని కొంతమంది తిరస్కరించారు పర్వాలేదు అని ఆ రోజు ఎవరైతే ముందుకు వచ్చిందో ముందుకు వచ్చిన వాళ్ళకి ఆ రోజు బాధ్యత ఇచ్చినాం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఇందులో చాలా మంది ఉన్నారు చాలా మంది రాలేకపోయినారు అరవై ఐదు మంది పార్టీలో వివిధ హోదాలలో పనిచేసిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా యూత్ కాంగ్రెస్ ఎనేసివై ఎవరెవరైతే ఫ్రంటర్స్ కు బాధ్యత వహించిందో అందరినీ కార్పొరేషన్ చైర్మన్లుగా ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా టికెట్ ఇచ్చి పార్టీ బాధ్యత మోసిన వాళ్ళకి ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంటుంది అని చెప్పి ఈ రోజు నిర్ణయం తీసుకున్నారు మిత్రులు జగ్గారెడ్డి గారు రోడ్డు నిర్మలా జగ్గారెడ్డి గారిని జిల్లా పార్టీ అధ్యక్షురాలు చేసింది కాబట్టి ఒక ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వకపోతే టీజీ చైర్మన్ ఇస్తాం అంత పెద్ద కార్పొరేషన్ నిర్మలా జగ్గారెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షురాలలో బాధ్యత వహించింది కాబట్టి ఆ రోజు బరువు మోసింది కాబట్టి ఈ రోజు వారు కార్పొరేషన్ చైర్పర్సన్ గా జగ్గారెడ్డి గారు కోట కాదు ఆమె సొంత కోట జగ్గారెడ్డి సైనే చేస్తున్నాడు ఆమె అని ఆయనకి ఏం సంబంధం లేదు అక్క అక్క కష్టపడిన పార్టీకి అక్క కష్టం మీదనే ఆవిడ చైర్పర్సన్ అయింది మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ నా ప్రమోషన్ అక్కడ వచ్చింది అదే చెప్తున్నాను మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యా మీకు ప్రమోషన్ రాలే జిల్లా ప్రెసిడెంట్ ప్రమోషన్ ఇచ్చినాం అంటే ఈరోజు ఈ సమావేశంలో ఉన్న మిత్రులందరికీ పార్టీలో నిర్మాణంలో మీరు భాగస్వాములు కావాలి ఈ రోజు మీకు పీసీసీ అధ్యక్షుడిచ్చే బాధ్యతను మీరు బాధ్యతాయుతంగా నెరవేర్చాలి మీరు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ అయిపోయినాం కాబట్టి మా రాజకీయ జీవితం నల్లే మీద నడకాలనుకుంటే మీ అపాయింట్మెంట్ త్రీ ఏ గవర్నమెంట్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటది దాదాపు మూడున్నర సంవత్సరాలు ఒక ఆరు నెలలు ఎట్లాగో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయంటున్నారు కాబట్టి ఇంకా నాలుగేళ్లు ప్రభుత్వం ఉంటుంది సరిగ్గా ఎన్నికల ముందు పనిచేయని వాళ్లను తప్పకుండా పిసిసి అధ్యక్షుడు బాధ్యతల నుంచి తప్పిస్తాడని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా అందుకే ఈరోజు ఇక్కడ ఉన్న గ్రామ కమిటీలు మండల కమిటీలు జిల్లా కమిటీల నిర్మాణంలో పార్టీని బలోపేతం చేయడంలో సంక్షేమ పథకాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్లడంలో సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు ఆ పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళ తరఫున ప్రభుత్వంతో సమన్వయం చేయడంలో మీరందరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ రాబోయే స్థానిక సంస్థలలో నాయకుల ఎన్నికలు అయిపోయిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇప్పుడు కార్యకర్తల ఎన్నికలు రాబోతున్నాయి కార్యకర్తల ఎన్నికల్లో ఎవరైతే కష్టపడతారో కార్యకర్తలను కష్టపడి ఎవరైతే గెలిపించుకుంటారో వాళ్ళు తిరిగి నాయకులుగా రాష్ట్ర స్థాయికి ఎగ్గుతారు అందుకే ఈ రోజు పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావాలి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాలి అప్పుడే పార్టీ బలోపేతం అవుతుంది పార్టీ అయితే రెండోసారి కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది రెండోసారి అధికారంలోకి రావడం మీ చేతుల్లోనే ఉంది ఇక ఈ వేదిక మాట చెప్పదలుచుకున్న మిత్రులందరికీ తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు రెండు సార్లు తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు అధికారంలో ఉన్నది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టిఆర్ఎస్ రెండు సార్లు అధికారంలో ఉన్నాయి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలో ఉంటుంది ఈ రోజు ఎవరెవరైతే పార్టీ కోసం పనిచేస్తారు ఈ పది సంవత్సరాలలో మిమ్మల్ని కాపాడుతున్న బాధ్యత పార్టీ తీసుకుంటుంది మీ నాక్షి నటరాజన్ గారు తీసుకుంటాను ఈ రోజు పార్టీకి ఆ తర్వాత తరం మీరు తెచ్చుకోవాలి నేను పదేళ్ళ అధికారాన్ని నడిపించే వరకు నేను బాధ్యత తీసుకుంటా ఆ తర్వాత అధికారంలో తీసుకొచ్చి నడిపించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి తీసుకోవాలి రోజు మిత్రుల పార్టీ నిర్మాణంలో కీలక భాగస్వామ్యం తీసుకోండి పార్టీ నిర్మించడంలో ముందు ఉండండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో సంక్షేమ పథకాలు కావచ్చు ఆడపిల్లలకు ఉచిత ప్రయాణం కావచ్చు లేకపోతే ఆడపిల్లలకు రుణమాపణ జీరో పర్సెంట్ వడ్డీ కావచ్చు ఈ రోజు నిరుద్యోగ యువకులకు సంబంధించి దేశంలోనే మొదటి సంవత్సరంలో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం ఏదైనా ఉంది అని అంటే అది తెలంగాణ రాష్ట్రం మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే సాధ్యమైంది పది సంవత్సరాలు ఆ ఉద్యోగాలు ఇవ్వలే ఆనాడు నోటిఫికేషన్ ఇస్తే పరీక్షలు పరీక్షలు పెట్టే ప్రశ్న పత్రాలు చిరాక్సి సెంటర్లలో పల్లీ బఠానీలు అమ్ముకునే పరిస్థితి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే అదొక దళాల అడ్డగా మార్చింది కానీ మనం వచ్చిన తర్వాత వీటి అన్నిటిని ప్రక్షాళన చేసి అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా విద్యకు సంబంధించి టీచర్ల బదిలీలు పదేళ్లు చేయలే పదహారు సంవత్సరాలు ప్రమోషన్ ఇవ్వలే మనం అధికారంలోకి వచ్చిన ఎంబీ ముప్పై వేల మంది టీచర్లను బదిలీలు చేసినాం ఇరవై రెండు వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చినాం పదకొండు వేల మంది టీచర్ల నూతన నియామకాలు చేపట్టి విద్య మీద ఫోకస్ పెట్టి పేదవాడికి విద్యను అందించాలి ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో ఉంది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నారు సంక్షేమానికి సంబంధించి కూడా కాస్మెటిక్ చార్జెస్ మనం వచ్చిన తర్వాత రెండు వందల శాతం పెంచిన విద్యార్థులకు డైట్ చార్జెస్ నలభై శాతం పెంచిన రైతు రుణమాఫీ గురించి రైతు భరోసా గురించి బట్టి గారు చెప్పిండ్రు ఒక్క మాటలో చెప్పాలంటే పద్దెనిమిది నెలల్లో రైతులకు ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం దేశంలోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం ఇట్లా విద్యకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు ఇంటిగ్రేటెడ్ స్కిల్స్ యూనివర్సిటీ కావచ్చు ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు ఇట్లా ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీ ఆదర్శంగా నిలబడి ముందుకు వెళ్తుంది కులగణానికి సంబంధించి వంద సంవత్సరాల కల ఎవరు కూడా ధైర్యం చేయలేరు ఈనాడు సోషల్ ఎకనామిక్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ కాస్ట్ అండ్ పొలిటికల్ సర్వేను దేశంలోనే గొప్పగా నిర్వహించి లెక్కలు తేల్చి ఈ రోజు మోడీ ప్రభుత్వానికి సవాలు విసిరున్నాం ఇవాళ రాహుల్ గాంధీ గారి పార్లమెంట్ లో తెలంగాణ మానవులకు కులగణ చెయ్యాలని పోరాటం మొదలుపెట్టి మనం జంతర్ మంతర్ లో ధర్నా చేస్తే కేంద్ర ప్రభుత్వం మెడలు వచ్చి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఇవాళ జనగణనలో కులగణలు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాల్సిన పరిస్థితి ఈ రోజు మనం కనిపించినాం అదేవిధంగా మానవ ఉప ఉపకులాల వర్గీకరణ మీకు తెలుసు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నారు వాళ్ళు ఎంతో మంది అందులో ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేసి అలాంటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించి ఈ రోజు ఎస్సీ ఉపకులాల వర్గీకరణను దేశానికి ఆదర్శంగా ఉండేటట్టు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నిర్వహించి ఈ రోజు మనం ముందుకు వెళ్తున్నాం అందుకే మిత్రుల విద్యార్థులు కావచ్చు నిరుద్యోగ యువకులు కావచ్చు రైతులు కావచ్చు అదేవిధంగా మహిళలు కావచ్చు ఈ రోజు రాష్ట్రంలో పెట్టుబడులు కావచ్చు రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ కావచ్చు ఈ రోజు దేశానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా నిలబెట్టాలని అహర్నిశాలు మేము ప్రయత్నం చేస్తున్నాం ప్రభుత్వం నడిపించే సమయంలో కొంత ప్రభుత్వ నిర్వహణలో మేము కొంత సమయం ఎక్కించి ఉండవచ్చు అందుకే ఈ రోజు మీ అందరి మీద బాధ్యత ఉన్నది ముఖ్యంగా అధ్యక్షుల మీద బాధ్యత ఉన్నది పార్టీ నిర్మాణం నిర్వహణలో మీరందరూ క్రియాశీలక పాత్ర పోషించాలి ఇవాళ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని నిర్మించాలి ఈ రోజు ఈ దేశానికే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా ఉండాలి ఈ బాధ్యత మీరు అందరూ నిర్వహిస్తారని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా సూచన ఒక్కటే ఇలా చాలా మంది జిల్లా పార్టీ ప్రెసిడెంట్ రాష్ట్ర స్థాయిలో బాధ్యత వహించిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులు ఎంపీలు అయి రేపు భవిష్యత్తులో కూడా పార్టీ పదవే కదా అని చిన్న చూపు చూడకండి ఈ పార్టీ పదవే మిమ్మల్ని పెద్ద నాయకుడిగా తీర్చిదిద్దుతుంది గొప్ప అవకాశాలను అందిస్తుంది పార్టీ పదవిని చిన్న చూపు చూసిన పార్టీ ఇచ్చిన పదవిని నిర్లక్ష్యంతో నిర్వహించిన అది తీరని నష్టం మనకే తెచ్చిపెడుతుంది మనం చేసే కష్టం మనం ఎదకడానికి ఉపయోగపడుతుంది మనం చేసే పని పది మందికి ప్రయోజనం చేకూరుతుంది అందుకే ఈ రోజు మీ పదవులు వచ్చిన వాళ్ళందరికీ వచ్చే ప్రభుత్వంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండోసారి ఏర్పడబోయే ప్రభుత్వంలో ఈ రోజు పార్టీ పదవులు ఉన్న చాలా మందికి అవకాశాలు వస్తాయి డీలిమిటేషన్ జరగబోతుంది సీట్లు పెరగబోతున్నాయి మహిళా రిజర్వేషన్లు రాబోతున్నాయి మా ఆడబిడ్డల అవకాశాలు పెరగబోతున్నాయి జమిలీ ఎలక్షన్లు కూడా తెస్తామని చెప్తున్నారు ఇవన్నీ రాజకీయ అవకాశాలను పెంచుతాయి మరి ఆ సమయానికి మీరు రెడీగా ఉండాలి మీరు సమయం వచ్చినప్పుడు మీరు సిద్ధంగా లేకపోతే బట్టలు రైట్లీన్ లో ఉన్న ఇస్త్రీ బట్టలు తెచ్చుకుంటామని అంటే వైద్య దీపావళి మీ దగ్గరికి రాదు మీరు ప్రజల దగ్గర ఉండండి ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కాండి తప్పకుండా ఈ పార్టీ ఈ ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుంది మీరందరూ కూడా మాతో నడవాలి ఇంతకుముందు పిఏసీలో మహేష్ బాబు గారు ఒక మాట చెప్పారు ఈ పద్దెనిమిది నెలల పరిపాలన ఒక గోల్డెన్ పీరియడ్ అని ఈ గోల్డెన్ కిరేడ్ ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి పనులు మేము నిమగ్నమైన ప్రసార సాధనాలు మనకు కొన్ని సహకరిస్తే కొన్ని సహకరించం కానీ ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా మీరే పని చేయాలి గ్రామాలలో ప్రభుత్వం చేస్తున్న పనులను చర్చకు పెట్టండి పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనను పద్దెనిమిది నెలల మన పరిపాలనను అంచనా వేయమను మీరు సవాల్ చేయండి సూటిగా మీరు లెక్కలు తీసుకోండి లెక్కలతో మనం జవాబుద్దాం ఏ విషయంలో అయినా సరే విద్య గాని వైద్యం గాని రైతు రుణమాఫీ గాని రైతు భరోసా గాని లేకపోతే ఆర్టీసులో ఉచిత ప్రయాణం గాని మహిళలకు జీరో పర్సెంట్ వడ్డీ గాని ఏ విషయమైనా సరే పది సంవత్సరాలలో వాళ్ళు ఏం చేసిండ్రు పద్దెనిమిది నెలల్లో మనమేం చేసినామో లెక్కలు చెప్పి ప్రజల్ని ఒప్పించి రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణం ముందుకు తీసుకువెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా మరొకసారి నూతనంగా బాధ్యతలు చేపట్టిన వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ధన్యవాదాలు ఉన్నది గుంటారు మీటింగ్ ఉన్నది ముఖ్యమంత్రి గారు ఇప్పటి ముఖ్యమంత్రి గారు మంత్రులు ఆ కార్యక్రమం గడుపుతారు